Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రాపర్టీస్ అన్నీ కూడా అర్జెంట్ సేల్ ఉన్నటివి, మార్కెట్లో కంటే మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఉన్నట్టు మాత్రమే పెడుతున్నాను. వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో రోజు నా నెంబర్ మీకైతే ఉపయోగపడవచ్చు. మీ ప్లాట్ ఎక్కడున్నా మీరు సేల్ చేయదలుచుకుంటే నాకు వెంటనే కాల్ చేయండి, మనం వీడియో చేసి దాన్ని ప్రమోట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మనం ఒక 200 గజాల ప్లాటు DTCP లేఅవుట్లో 60 ఫీట్ రోడ్డుకి అయితే చూద్దామని వచ్చేసాము. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. DTCP layout. అక్కడ ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో అక్కడి నుంచి రైట్ సైడ్ 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. లెఫ్ట్ సైడ్ 1 కిలోమీటర్ వెళ్తే మనకు university, Narsee Monjee Institute of Management Studies university, ఆ పక్కనే ఒక 30-40 కంపెనీలు ఉన్న SEZ ఉంటుంది. ఆ పక్కనే మనకి ఎదురుగా కనపడేది కూడా మనకి ఏంటంటే అక్కడ విల్లా ప్రాజెక్ట్ ఉంది. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్టు 50 కిలోమీటర్లు, షాద్నగర్ వచ్చేసి 25 కిలోమీటర్లు, జడ్చర్ల వచ్చేసి 3 కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. ఈ 60 ఫీట్ రోడ్కే ఈడ మనకు 36-50 సైజులో 200 గజాల ప్లాట్ ఉంది. సో మనకు మన ప్లాట్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీరు ఏదైతే అలా అబ్జర్వ్ చేస్తున్నారో ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోను, అక్కడి నుంచి ఇట్లా 50 ఉంటుంది. ఇక్కడ నుంచి ఇటు రోడ్ ఫేసింగ్ 36 ఉంటుంది. తర్వాత అక్కడ కూడా మీరు ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇది మొత్తం కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 60 ఫీట్ల రోడ్డుకు ఉంది. మనకు హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి DTCP లేఅవుట్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ ప్లాట్ డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ కావాలో నా నంబర్కి అయితే వెంటనే కాల్ చేయండి. దీని రేట్ చాలా తక్కువలో ఉంది ఫ్రెండ్స్. Thank you.